దేశ స్వాతంత్రానికి దిక్సూచి జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను కర్నూలు జిల్లా కోసిగి మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణరాజు దొర సమక్షంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు మహాత్మా గాంధీ జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగిందని మురళీకృష్ణ దొర అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మురళీకృష్ణ దొరతో పాటు స్టేట్ మైనార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లాని పెద్దకడబూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బి అనంతరాజు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తాయన్న, వాటర్ లక్ష్మణ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లా.
మన జిలాని అందరూ వచ్చి నివాళులర్పించినాము. ఈరోజు పూలమాలంతో అందరూ కలిసి నివాళులర్పించి వందనం తెలిపినాము.
షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ గారి పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భముగా మేమందరం పాల్గొన్నాము. జయంతి సందర్భముగా మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకుని స్వీట్లు పంచుకుని తిని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. దేశానికి స్వతంత్రం కోసము ఆనాడు కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కమిటీ మహానాయకులు ధన ప్రాణ త్యాగాలతో దేశవ్యాప్తముగా ఉన్న వివిధ వ్యాప్తముగా ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో స్వేచ్ఛగా జీవించాలని ప్రజాస్వామ్య సమాజ ఐక్యత రాజ్యాంగాన్ని రాజ్యాంగము విలువలను చట్టరూపము చేసి దేశ ప్రజలకు మేలు చేసిన మహాత్మా గాంధీజీని హత్య చేసి.